పెట్టరా పెట్టరా పెట్టరా
అన్న పెడతా. ఆయన మొహం కాదు, మొహం కాదు, మొహాలు పెట్టము.
పెట్టకుండా పెట్టు. ఒక మాట చెప్తాను. కావాలని వైసీపీ కొంచెం ఏం కాదు, వైసీపీ లేదు మండలేదు కానీ
చిచి, అట్లా పర్పస్ మనం తాగుబోతులు అన్న, మనం తాగుబోతులు, మన ఆరోగ్యాలు మనకు ముఖ్యం. ఇదేంది ఇది పార్టీ ఇదేంది? ఇదిగోని ఒక QR ఇదిగో స్కాన్ అయింది.
one అదొక ఏమైంది అరెస్ట్ అయింది.
బాయ్స్ మీరు చూడండి, మ్యాన్స్ హౌస్ కి QR perfect గా స్కాన్ అయింది.
పోలీసులు ఫోన్ చేస్తాను.
అదిగోండి, దీంట్లో దిగింది. ఇప్పుడు బీరు పెడుతున్నారు చూడండి. ఈ స్కానరు, ఈ కల్తీ మద్యం మనకి లక్షల బాటిల్స్ లో వచ్చినాయి. ఇదే బీరు బాటిల్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
ఓన్లీ స్కాన్ చేసుకొని తీసుకోండి.
మీరు తాగేటప్పుడు సారీ అన్న, మీరు జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల. చూడండి, ఇదిగో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాప్ లో ఎర్రర్ వచ్చింది. ఇది మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టొద్దు.
షాప్ పెట్టు, షాపులు పెట్టు.
ఉండరా నా చేతిలో పోలీసులు ఫోన్ చేస్తాను. హలో.
షాప్ పేరు ఇంకా పెట్టలే. ఇది ఏం పేరమ్మా? ఈ సాయి వైన్స్ లో మా కాలనీ దగ్గర, ఒంగోలు దగ్గర ఉండే వైన్స్ లో నకిలీ బీర్లు దొరికినాయి.